ఇదాల నిజాలు వెలుగు తీసే కైజార్ మీ Prudhvi today.
Anakapalli జిల్లా పోలీస్ కార్యాలయంలో జిల్లా ఎస్పీ దీపిక విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పరవాడ మండలం సాలాపువానిపాలెం గ్రామంలో ఇటీవల జరిగిన చోరీలో ఇద్దరు నిందితులను అనకాపల్లి క్రైమ్ పరవాడ పోలీసులు అరెస్ట్ చేశారని తెలిపారు. పరవాడ మండలం సాలాపువానిపాలెంలో మరియు అనకాపల్లి పట్టణం ఎన్జీఓ కాలనీలో, అలాగే విజయనగరం రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఇళ్లలో జరిగిన చోరీలో విశాఖపట్నంకు చెందిన వడ్డాది పోలరాజు, చీనామానా ఎల్లాజీలను అరెస్ట్ చేశామని తెలిపారు. వారి వద్ద నుంచి పన్నెండు లక్షల విలువ చేసే పదిహేడు తులాల బంగారు ఆభరణాలు స్వాధీనం చేశామన్నారు. Police emergency one double zero పనిచేయలేనప్పుడు one one two emergency నెంబర్కి ఫోన్ చేయాలని ఎస్పీ దీపిక తెలియజేశారు.
లాస్ట్ ఇయర్ ట్వంటీ ట్వంటీ త్రీలో డిస్ట్రిక్ట్లో జరిగిన రెండు క్రైమ్స్ అండ్ విజయనగరం డిస్ట్రిక్ట్లో జరిగిన ఒక క్రైమ్, ఈ మూడు క్రైమ్స్ని కూడా డిటెక్ట్ చేశాము. ప్రాపర్టీ ఒఫెన్సెస్, ఈ మూడు ప్రాపర్టీ ఒఫెన్సెస్ కలిపి seventeen tolas gold twelve lakhs worth recovery చేస్తాం జరిగింది. దీంట్లో ఇద్దరు అక్యూజ్డ్ని కూడా అరెస్ట్ చేశాము. ఇద్దరు అక్యూజ్డ్ కూడా ఇంటర్ డిస్ట్రిక్ట్ క్రైమ్స్ చేస్తున్నారు. ఈ కేస్ డిటెక్షన్ మన క్లూస్ టీమ్ ఇంకా పరవాడ సిఐ గారు ఇంకా వాళ్ళ టీం చేసిన ఎఫర్ట్ వల్లే చేయగలిగాము. ఇలాంటి ఈ నేరాలు ఈయన ముందు కూడా చేశారు. మన పట్టుకున్న అక్యూజ్డ్ ఇద్దరు కూడా విశాఖపట్నం సిటీకి చెందిన వాళ్ళు. వీళ్ళిద్దరు ముందు కూడా ఇలాంటి ప్రాపర్టీ ఒఫెన్సెస్ చేశారు. Bike thefts and chain snatching cases ఉన్నాయి. సో ఇలాంటి నేరస్తులందరినీ ఎగ్జామిన్ చేస్తాం వల్ల ఇంకా మన క్లూస్ టీమ్ సపోర్ట్ వల్ల ఈ కేసు డిటెక్ట్ చేస్తాం జరిగింది. దీంట్లో వన్ ఇయర్ అయిపోయిన తర్వాత కూడా రికవరీ చేస్తున్నందుకు I congratulate C I Paravada and his team. కొన్ని ప్రాపర్టీ ఏదైతే పోయిందో మొత్తం అంతాలో ఎయిటీ పర్సెంట్, మూడు కేసెస్ కలిపి ఎయిటీ పర్సెంట్ పైన రికవరీ చేశారు. ఇంకా ఫర్దర్ కూడా వాళ్ళని ఇంటరోగేట్ చేసి వెరిఫై చేస్తారు. నేషనల్ ఎమర్జెన్సీ రెస్పాన్స్ సిస్టమ్ అని వన్ వన్ టూని పాపులరైజ్ చేస్తున్నారు. నంబర్ ఆఫ్ లైన్స్ కూడా వన్ వన్ టూ ఎక్కువ ఉన్నాయి. సో వన్ వన్ టూ అయితే ఇంకెక్కువ మందికి కాల్స్ కనెక్ట్ అవుతాయి. అంటే ఒకేసారి ఎంతమంది చేసినా కూడా వన్ వన్ టూ అయితే కాల్స్ కనెక్ట్ అవుతాయి. సో హండ్రెడ్ కాకుండా వన్ వన్ టూ కాల్ చేస్తే కూడా పోలీస్కి సమాచారం వస్తుంది. సో ఈ వన్ వన్ టూ అనేది కూడా మనం పాపులరైజ్ చేయాలి. సో యాక్చువల్గా government one central government one one two launch చేసినాక అందుకే hundred one one two integrate చేశారు. మొత్తం హండ్రెడ్ని తీసేసి వన్ వన్ టూ పెడితే చాలా మందికి హండ్రెడే తెలుసు అని మళ్ళీ కాల్ చేయలేరు అనే దాని మీద వాళ్ళు ఇంటిగ్రేట్ చేశారు. ఇంటిగ్రేషన్ వల్ల నంబర్ ఆఫ్ లైన్స్ డిఫరెన్స్ ఉంది. బట్ ఈ వన్ వన్ టూ అనేది ఏదైతే ఉందో అది కూడా మీరు పాపులరైజ్ చేస్తే వన్ వన్ టూకి ఫోన్ చేస్తే కూడా పోలీస్కి చేయొచ్చు. మీరు ఫోన్లో కూడా చూస్తే ఎమర్జెన్సీ నంబర్ అని డైల్ అవుతుంది కదా, వన్ వన్ టూ డైల్ అవుతుంది ఎవ్రీ టైం. అది ఎందుకంటే మొత్తం అంతా కంట్రీ.
హండ్రెడ్ కాల్ చేసినప్పుడు ఆయన దగ్గర పోలీసు లోకల్ పోలీసు వాళ్ళకి నెంబర్ లేదు. హండ్రెడ్ కాల్ చేసినప్పుడు హండ్రెడ్ కాల్ పనిచేయలేదని ఇక్కడ క్లియర్గా ఆయన చెప్పిన దాన్ని బట్టి తెలుస్తుంది వస్తుంది.
అదే హండ్రెడ్ ఆ రోజు ఆయన చెప్పిన దాని మీద మనం కూడా వెరిఫై చేసాము. అది యాక్చువల్గా కనెక్ట్ అవ్వలేదు కాల్. దాంట్లో ఇబ్బంది ఏమొస్తుందంటే మనకి hundred one one two calls integrated గా ఉన్నాయి. సో దానికి లిమిటెడ్ నెంబర్ ఆఫ్ లైన్స్ ఉంటుంది. మీరు నాకు సపోజ్ మీరు హండ్రెడ్ కాల్ చేశారు, ఆ టైంలోనే ఇంకొకరు కూడా కాల్ చేస్తే ఒకళ్ళు వరకు వెయిటింగ్ లో ఉంటారు. దాని తర్వాత చేసిన వాళ్ళకి కనెక్ట్ అవ్వదు. సో నంబర్ ఆఫ్ లైన్స్ అది ప్రాబ్లం. ఆ కాల్ యాక్చువల్గా మనకి ల్యాండ్ అవ్వలేదు, మన కంట్రోల్ రూమ్ లో ల్యాండ్ అవ్వలేదు. ఆ కాల్ హండ్రెడ్ అయింది, కనెక్ట్ అవ్వలేదు. ఆయన కాల్ చేసింది వాస్తవమే, అది కనెక్ట్ అవ్వలేదు. దీనికి ఫర్దర్ నెంబర్ ఆఫ్ లైన్స్ పెంచడానికి, అంటే ఒక్కసారిలో ఎక్కువ మంది కాల్స్ ల్యాండ్ అవుతాం, మన నెంబర్ ఆఫ్ లైన్స్ పెంచాలి. అది మనం ఆల్రెడీ ఫ్లాగ్ చేసాము. ఈ కాల్స్ అన్ని కూడా సెంట్రల్ కంట్రోల్ రూమ్ ఏదైతే మంగళగిరిలో ఉందో అక్కడ ల్యాండ్ అవుతాయి, అక్కడ నుంచి మన డిస్ట్రిక్ట్ కి వస్తాయి. సో అది ఆల్రెడీ మనం ఫ్లాగ్ చేసాం. మన నెంబర్ ఆఫ్ లైన్స్ ఇంక్రీజ్ చేస్తానికి చేస్తున్నామండి. అది ఒక్క కొంచెం because only ఒక డిస్ట్రిక్ట్ లో చేసేది కాదు కాబట్టి we will have to get it done. కానీ ఇది అందరికీ మీరు దాంట్లో మీద
అది కదా, ఏటీఎం దొంగలు
ఏటీఎం
అది మనకి ఇనీషియల్ వచ్చిన ఇన్ఫర్మేషన్ సస్పిషన్ బట్టి అయితే మన స్టేట్ వాళ్ళు కాదు, బయట నుంచి వచ్చిన గ్యాంగ్ ఉంది.
నార్త్ ఇండియన్స్లో
అవును, మనం రికవర్ చేయని ఓన్లీ ఒక ట్వంటీ గ్రామ్స్ సిల్వర్ ఒకటి చెప్పారు మనకి, అది ఒకటి రికవర్ అవ్వలేదు. గోల్డ్ అయితే మొత్తం రికవర్ చేసాము. మనకి కేసెస్ ఉన్నది పరవాడ పోలీస్ స్టేషన్ లో ఉంది, అనకాపల్లి రూరల్ స్టేషన్ లో ఉంది, ఇంకొకటి Vizianagaram Vizianagaram rural, Anakapalli town, Vizianagaram rural, Anakapalli town station, Vizianagaram rural station, Paravada station. ఇది డిటెక్ట్ చేసిన రికవర్ చేసినాను పరవాడ స్టేషన్ లో చేశారు. మీద ఉన్నాయి ఇద్దరు అక్యూజ్ లో, ఇద్దరు అక్యూజ్ వైజాగ్ సిటీ వాళ్ళే. దాంట్లో ఇద్దరి మీద గతంలో వేరే కేసెస్ కూడా ఉన్నాయి, స్నాచింగ్స్ అండ్ బైక్ థెఫ్ట్స్ కూడా కేసెస్ ఉన్నాయి.
స్నాచింగ్ కేసులు అనకాపల్లి ఏమైనా ఉన్నాయి ఎంక్వైరీలో ఇది
లేదండి, ఇప్పుడు వాళ్ళు ఇంకా మనం చేసిన మొత్తం దర్యాప్తులో అయితే మూడు కేసెస్ వాళ్ళు చేసింది తెలిసింది. మూడు కూడా house breakings, night house breakings cases.
Anakapalli టౌన్లో కేసు ఎక్కడ ఉంది? అనకాపల్లి టౌన్లో.
Anakapalli town లో కూడా ఒక కేసు, అది అది లాస్ట్ ఇయర్ డిసెంబర్ లో జరిగిన కేసు. ఎన్జిఓ.